గౌరవ కోరుచున్నాం.
అట్లా పో, పైనుంచి పో.
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం. అమరవీరుల త్యాగాల ఫలితంగా రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ప్రపంచం నలుమూలలో ఉన్న తెలంగాణ ప్రజలు రాష్ట్ర అవతరణ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలోనే నిరుపేదల సంక్షేమానికి ఆరు గ్యారంటీలతో వినూత్న పథకాలకు శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, గృహజ్యోతి మొదలైన సంక్షేమ పథకాల ఫలాలను క్షేత్రస్థాయిలో అర్హులైన నిరుపేదలను గుర్తించి అందించేందుకు ప్రభుత్వం మార్గదర్శకాలకు అనుగుణంగా జిల్లా యంత్రాంగం కృషి చేస్తుందని తెలియజేస్తున్నాను. ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలు నిరుపేదలకు అందించడంతో పాటు జిల్లాలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేయడంలో జిల్లా యంత్రాంగం అవిశ్రాంతంగా కృషి చేస్తున్నది. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Telangana rising two thousand forty seven విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో.